కాబట్టి రూపంతో ఉన్న పరమాత్మను ధ్యానించే భక్తులు గొప్పవాళ్ళ, లేక రూపం లేకుండా ఆకాశం వలె అంతటా నిండి ఉన్న పరమాత్మను ధ్యానించే భక్తులు గొప్పవాళ్ళ? ఇది అర్జునుడు అడిగిన ప్రశ్న. ఈ ప్రశ్నకు తేషాం కే యోగవిత్తమ, కే అంటే ఎవరు, యోగవిత్తమ ఉత్తమమైన యోగులు భక్తులు అని అడిగాడు. దానికి శ్రీకృష్ణ భగవానుడు ఎంత చక్కటి ఆన్సర్ చెప్పాడో, సమాధానం చెప్పాడో చూడండి. ఏమన్నాడు? మయి ఆవేశ్య మనః ఏ మాం నిత్యయుక్త ఉపాసతే, మయి ఆవేశ్య ఏ మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేత తే మే యుక్తతమామతాః అని సమాధానం చెప్పాడు. అంటే ఏంటి? మయి ఆవేశ్య మనః, మనః ఆవేశ్య, ఆవేశ్య మనః, మనః ఆవేశ్య అంటే వాళ్ళ మనసు మయి అంటే నాయందు ఆవేశ్య అంటే లగ్నమై ఉంది. అలాగే మాం నిత్యయుక్త ఉపాసతే అంటే నన్ను ప్రతిరోజు వాళ్ళు చక్కగా ధ్యానిస్తూ ఆ విధంగా ఉపాసిస్తున్నారు. ఇటువంటి భక్తులు. ఆ తర్వాత ఇంకేముండాలి? శ్రద్ధయా పరయోపేత, శ్రద్ధయా పరయా ఉపేత, పరయా శ్రద్ధయా అంటే ఏంటంటే గొప్ప శ్రద్ధతోటి, ఉపేత అంటే కూడుకొని గొప్ప శ్రద్ధతోటి కలవారై ఎవరు నన్ను ఈ విధంగా ఉపాసిస్తూ ఉంటారో, ధ్యానిస్తూ ఉంటారో, శ్రద్ధాభక్తులతో ఎవరు నన్ను ధ్యానిస్తూ ఉంటారో తే మే యుక్తతమో మతాహ అన్నాడు. అంటే వాళ్లే ఉత్తమమైన భక్తులు, వాళ్లే ఉత్తమమైన యోగులు అని చెప్పాడు. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? శ్రీకృష్ణ పరమాత్మ యొక్క రూపమును ధ్యానించు వాళ్లే గొప్ప నిజమైన గొప్ప భక్తులు, గొప్ప యోగులు అని మనకు అర్థమవుతోంది. తర్వాత ఇంకేమన్నాడు? ఏ మాం ఉపాసతే, ఏ అవ్యక్తం అక్షరం ఉపాసతే తే ప్రాప్నువంతి మామేవ. వీరిద్దరూ కూడా రూపంతో ధ్యానించే భక్తులు, రూపం లేకుండా ధ్యానించే భక్తులు, ఇద్దరూ ప్రాప్నువంతి మామేవ, వాళ్ళు కూడా నన్నే పొందుతారు, ఇద్దరూ నన్నే పొందుతారు. కానీ క్లేశ అధికతరహ తేషాం అవ్యక్తాసక్త చేతసాం. రూపంతో ఆరాధించే భక్తులైనా రూపంతో రూపం లేకుండా ఆరాధించే భక్తులైనా నన్నే పొందుతారు, ఇద్దరూ మోక్షం పొందుతారు. కానీ క్లేశ అధికతరహ, క్లేశ అంటే కష్టం, బాధ, దుఃఖం ఎక్కువ. అధికతరహ ఎవరికి?
అవ్యక్తాసక్త చేతసాం, అవ్యక్త ఆసక్త చేతసాం అంటే కనపడని పరమాత్మను, అంతటా నిండి ఉన్న పరమాత్మను ధ్యానించే భక్తులకు కష్టం ఎక్కువ సుమా అని చెప్తున్నాడు. ఎందుకని? అవ్యక్తాగతి దేహవద్భి దుఃఖం అవాప్యతే. అవ్యక్తాగతి రూపం లేకుండా నువ్వు ఆ మార్గంలో ప్రయాణిస్తే, దేహవద్భి అంటే దేహం ధరించి ఉన్నావు కాబట్టి దుఃఖం అవాప్యతే, నీకు దుఃఖం ఎక్కువ కలుగుతుంది, కష్టం ఎక్కువ, దుఃఖం ఎక్కువ. దేహవద్భి అంటే మనం పుట్టడమే ఒక శరీరంతో పుట్టాం, చిన్నప్పటి నుంచి శరీరంతో పెరిగాం, మన తల్లి తండ్రి అందరూ శరీరధారులే, మనకు ప్రపంచమంతా నామరూపాలతో కూడి ఉన్నది మనం చూసాం. ఇప్పుడు సడన్గా పరమాత్మని రూపం లేకుండా ధ్యానించమంటే అది ఎంత కష్టం, చాలా కష్టమైన విషయం. అందుకని రూపంతో ఉన్న నన్ను ధ్యానిస్తే నీకు చాలా సులభం అవుతుంది నాయన. రూపం లేని పరమాత్మను ధ్యానిస్తే వాళ్ళు కూడా మోక్షం పొందుతారు, కానీ వాళ్ళకి కష్టం ఎక్కువ, దుఃఖం ఎక్కువ. క్లేశ అధికతరః దుఃఖం అవాప్యతే, ఎందుకంటే నువ్వు శరీరం ధరించి ఉన్నావు కాబట్టి అన్నాడు తప్ప అవ్యక్తమైన పరమాత్మను ధ్యానించే వాళ్ళు పొందరని కాదు. కాబట్టి నిరాకార భక్తులు సాకార భక్తులు ఇద్దరూ కూడా మోక్షం పొందుతారు. కానీ సాకార భక్తులు సగుణ భక్తులు తొందరగా సులభంగా హాయిగా పొందుతారు. ఇది శ్రీకృష్ణ భగవానుడు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు మనకి సందేహం తీరిపోయింది. ఏమిటి? మనం ఏమి ధ్యానించాలి? శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్యమైన సుందరమైన రూపమునే ధ్యానించవలెను. ఇప్పుడు ఆ రూపము ఎలా ఉంటుంది అనేది మనకి శ్రీకృష్ణ పరమాత్మ అవతార పరిసమాప్తి ముందు ఉద్ధవ గీతలో మహాభక్తుడైన ఉద్ధవుడికి తన రూపం గురించి తెలియజేశాడు. అంటే ఎటువంటి రూపముని మనం ధ్యానించాలి? కృష్ణ పరమాత్మని అనేక చిత్రకారులు అనేక విధంగా చిత్రములు గీశారు. కొంతమంది బాలకృష్ణుడిగా, కొంతమంది తర్వాత కొంచెం యుక్త వయసులో కృష్ణుడిగా, గోపికలతో ఉన్నటువంటి కృష్ణుడిగా, తర్వాత అర్జునుడికి రథసారథిగా గీతోపదేశం చేస్తున్నప్పటి కృష్ణుడిగా, విశ్వరూపం చూపించినప్పటి కృష్ణుడిగా, ఇలా రకరకాలు చేశారు. వీటిలో ఏది పెట్టుకోవాలి? ఏదైనా పెట్టుకోవచ్చు, కానీ స్వయంగా కృష్ణ పరమాత్మయే ఉద్ధవ గీతలో సవివరంగా పూర్తిగా తన తన ఏ రూపాన్ని భక్తులు ధ్యానించాలో వివరించాడు. చక్కగా తెలుసుకుందాం. అది మీకోసం నేను ఉద్ధవ గీతలో కృష్ణుడి రూపమును మీకు వర్ణించదలుచుకున్నాను. చెప్తాడు అందులో శ్రీకృష్ణ పరమాత్మ తన స్వరూపాన్నే ఎలా ధ్యానించాలో అటువంటి స్వరూపాన్ని తెలియజేస్తున్నాడు. ద్యుమత్ కిరీటం అంటే కిరీటం పెట్టు కిరీటము ధగధగ మెరిసిపోతున్న కిరీటం ఉంటుందిట స్వామికి. అలాగే సమం సుముఖం అంటే సమం అంటే సమానమైన కొలతలు ఉంటాయట ముఖానికి. అది ఏ చిత్రకారుడో లేకపోతే ఒక శిల్పి చెక్కినట్టుగా చక్కటి కొలతలతో, చక్కగా సమానమైన కొలతలతో సుముఖం అందంగా ఉంటుంట స్వామి ముఖపద్మం. అలాగే ఇంకేముంటుంది? ప్రసాద సుముఖేక్షణం అంటే ప్రసాద సుముఖ ఈక్షణం. ఈక్షణం అంటే కళ్ళు, కళ్ళు సుముఖ అంటే ఈ ముఖపద్మము ఎలా ఉంటాయట? ప్రసాద. ప్రసాద అంటే మిక్కిలి ప్రేమను, దయను, అనుగ్రహాన్ని వర్షింపజేస్తుంటాయట కళ్ళు ముఖము. అంత అందంగా ఉంటుంట స్వామి ముఖం. తర్వాత శుచిస్మితం అంటే చక్కటి చిరునవ్వు చిందిస్తూ ఉంటాడట స్వామి. ఇంకా సుకపోలం అంటే కపోలములంటే బుగ్గలు, చెక్కిళ్ళు అంటాం, అవి ఎంతో అందంగా ఉంటాయట స్వామివి. తర్వాత సమానకర్ణ విన్యస్త స్ఫురన్ మకర కుండలం. సమాన కర్ణ విన్యస్త, కర్ణ అంటే చెవులు, సమాన కర్ణ అంటే రెండు కూడా ఏదో ఒక శిల్పి చెక్కినట్టు సమానమైన కొలతలతో అందంగా ఉంటాయట స్వామి చెవులు. దానికి వేలాడుతూ స్ఫురన్ మకర కుండలం. స్ఫురన్ అంటే దగదగ మెరిసిపోయే బంగారు మకర కుండలాలు ఉంటాయట. మకర కుండలాలంటే మనం చూస్తూ ఉంటాం సమాజంలో, ఈ జుంకాలు అంటాం, చెవిదిద్దులు అంటాం, జుంకాలు అంటాం. అవి మకర అంటే మొసలి ఆకారంలో ఉన్నటువంటి బంగారు కుండలములు ధరిస్తాడట స్వామి శ్రీకృష్ణ భగవానుడు. ఇంకెలా ఉంటుంది? సుచారు సుందర గ్రీవం. గ్రీవం అంటే మెడ, అది ఎలా ఉంటుంట? సుందర అంటే అందంగా ఉంటుంట. అలాగే సుచారు, సుచారు అంటే చక్కగా ఏదో ఒక శిల్పి చెక్కినట్టు చక్కగా అందంగా ఉంటుంట. శంఖంలా ఉందయ్యా మెడ అంటాం, అలాగా అంత అందంగా ఉంటుంట. తర్వాత నాలుగు భుజాలు ఉంటాయి. దీర్ఘచారు చతుర్భుజం. దీర్ఘ అంటే పొడవాటి, చారు అంటే చక్కగా ఇలా చెక్కినట్టు అందమైన కొలతలతో ఉన్నటువంటి చతుర్భుజం. చతుర్ అంటే చార్, నాలుగు, భుజం, నాలుగు భుజాలు ఉంటాయట స్వామికి. మన చేతులు చూడండి కొంచెం ఎగుడు దిగుడుగా అడ్డదిడ్డంగా ఉంటాయి, పూర్తిగా అందంగా చెక్కినట్టుండవు. కానీ స్వామి అలా కాదు, ఒక చిత్రకారుడు గీసినట్టుగా, ఒక శిల్పి చెక్కినట్టుగా అంత అందంగా ఉంటాయట నాలుగు భుజాలు. ఆ నాలుగు భుజాల్లో ఏమున్నాయట? శంఖ చక్ర గదా పద్మయుతం. అంటే ఇక్కడ చక్రం ఉంటుంది, ఇక్కడ శంఖం ఉంటుంది, అలాగే కుడి చేతిలో గద ఉంటుంది, ఎడమ చేతిలో పద్మం ఉంటుంది. పద్మం ఏంటంటే భక్తులకు సుఖమును ప్రసాదించువాడు తన భక్తులకు అనేది అర్థం అన్నమాట. గద ఏంటంటే రాక్షసులను దుష్టులను సంహరించువాడు, నాశనం చేయువాడు అని అర్థం అన్నమాట. ఇలాగా ఈ నాలుగు భుజాల్లో నాలుగు పట్టుకుని ఇంకా తర్వాత ఎలా ఉంటుంటే చేతులకి కటక కటిసూత్రాంగదాయుతం, కటకములు అంటే ఇక్కడ భుజకీర్తులు, ఇక్కడ కంకణములు, చేతి కంకణములు అంటారు చూసారా, బ్రేస్లెట్స్ అంటాం. అంటే ఇక్కడ కంకణాలు ఉంటాయి, అవి బంగారంతో చేసిన అందమైన కంకణాలు ధరించి ఉంటాడట, కటక కటకములు ధరించి ఉంటాడట. ఇంకా స్వామి రూపం ఎలా ఉంటుంది? ఘనశ్యామము. ఘనశ్యామం అంటే నీలమేఘశ్యామము, అంటే నీలమైన వర్ణముతో మిక్కిలి అందముగా సుందరంగా ఉంటుంది. ఎలా అయితే అప్పుడే వర్షం కురవడానికి సిద్ధంగా ఉన్న మబ్బు ఏ రంగులో ఉంటుందో అలా ఉంటుంది స్వామి రంగు, ఘనశ్యామం. అలాగే హేమాంబరం, హేమ అంటే బంగారు, అంబరం అంటే బట్టలు. స్వామి బంగారు వస్త్రాలు ధరించి ఉంటాడట, అంటే బంగారు పంచ, బంగారు ఉత్తరీయం ఇవన్నీ ధరించి ఉంటాడట. ఎంత అందంగా ఉంటాడు చూడండి స్వామి. అలాగే ఇంకా ఈ మెడలో ఏముంటుంది? ఛాతీలో శ్రీవత్స శ్రీనికేతనం, శ్రీ నికేతనం, శ్రీ అంటే లక్ష్మీ అమ్మవారు, నికేతనం అంటే ఇక్కడ కుడి ఛాతీ వక్షస్థలం మీద అమ్మవారు కొలువై ఉంటుంది. అలాగే ఇక్కడ ఎడమ వక్షస్థలం మీద శ్రీవత్స అంటే శ్రీవత్సం అనే ఒక చిహ్నం ఉంటుంది స్వామికి, విష్ణుమూర్తికి మాత్రమే ఉంటుంది ఆ చిహ్నం ఉంటుంది స్వామికి. అలాగే మెడలో వనమాలా విభూషితం, వనమాలా విభూషితం అంటే వనమాల, వన అంటే వనములు, పువ్వుల తోటలు, పువ్వుల తోటల్లో అందమైన రకరకాల రంగుల పువ్వులు దొరుకుతాయి. ఆ రకరకాల అందమైన పువ్వులతో వనమాలా విభూషితం, అటువంటి పువ్వుల మాల ధరిస్తాడట స్వామి. పువ్వుల దండ, దాన్నే వైజయంతి మాల అని కూడా అంటాం. అటువంటి పువ్వుల దండను స్వామి ధరిస్తాడట. అలాగే ఇంక మెడలో కౌస్తుభ ప్రభయాయుతం అంటే కౌస్తుభం అనే మణి, కౌస్తుభ ప్రభయాయుతం, కౌస్తుభ మణి ధగధగధగ మెరిసిపోతూ ఇక్కడ ఉంటుంట స్వామికి. సో ఇటువంటి ఒక దివ్యమైన రూపంతో స్వామి ఉంటాడు. అలాగే ఇంకా చివరిగా నడుముకు కటిసూత్రాంగదాయుతం అంటే నడుముకు ఒక నవరత్న ఖచ్చితమైన ఖచ్చితమైన వడ్డాణం ఉంటుంది. ఇంకా చివరిగా పాదములు, పాదములకు నూపురైహ విలసత్పాదం, పాదములకు నూపురములుంటాయి. నూపురములంటే మనం గల్లు గల్లు అని మోగుతుంటాయి చూసారా, కాలి అందెలు అంటాం. అటువంటి బంగారంతో చేసిన కాలి అందెలు ఉంటాయట. సర్వాంగ సుందరం హృదయం, సర్వ అంగ సుందరం అంటే నువ్వు ఏది అంగము స్వామిని అలా చూస్తూ ఉన్నా ముఖం చూస్తే ముఖం చూస్తూ ఉండిపోతావు, అంత అందంగా ఉంటుంది. హృదయం నీకు హృదయానికి హత్తుకునేలా ఉంటుంది. ఇటువంటి దివ్యమైన రూపమును మనం ఇక్కడ హృదయంలో కానీ, ఇక్కడ ధ్యానిస్తున్నాం కాబట్టి ఇక్కడ కానీ ఒక పద్మంలో, విచ్చుకున్న పద్మంలో స్వామి అక్కడ నిలబడి ఉన్నట్టుగా ఆ రూపాన్ని, అందమైన రూపాన్ని మనం ధ్యానించాలి. ఇది సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మయే తన రూపాన్ని ఇలా వర్ణించుకున్నాడు స్వామి ఉద్ధవ గీతలో. దాన్ని మనం చక్కగా ధారణ చేసి ధ్యానం చెయ్యాలి.